బిగ్ రైల్వే ప్రాజెక్ట్ ని అనౌన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఏపీ, Telangana, బీహార్, జార్ఖండ్ తో పాటు పలు రాష్ట్రాలను కలుపుతూ వెళ్తుందని స్పష్టం చేసింది. అయితే ఈ రైల్వే లైన్ పై Telangana లో ఇప్పుడు రాజకీయం మొదలైంది.
కొత్త రైల్వే లైన్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏపీ, Telangana, బీహార్తో పాటు పలు రాష్ట్రాలను కవర్ చేస్తూ ఈ బిగ్ రైల్వే లైన్ ఉంటుందని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. మొత్తంగా 4 లైన్ల కారిడార్ నిర్మించాలని ఆలోచిస్తున్నట్లు తెలిపారు. బెంగాల్లోని అసన్సోల్ నుంచి వరంగల్ వరకు కలిసేలా సరికొత్త కారిడార్ ఏర్పాటు చేయనున్నట్టు చెప్పారు. జునాగఢ్, నవరంగ్పూర్, మల్కన్గిరి, పాండురంగాపురం వయా భద్రాచలం రైల్వే లైన్లు ఈ కారిడార్లో భాగంగా ఉంటాయన్నారు. 24,657 కోట్ల అంచనా వ్యయంతో 800 కిలోమీటర్ల పొడవున ఈ రైల్వే లైన్ నిర్మాణం జరుగుతుందన్నారు.
One major corridor which will be, if you look at the map, from Asansol all the way to Warangal. If you look at Asansol all the way to Warangal, so up north to down south, Asansol all the way to Warangal, Bilaspur, Gondia, Nagpur, Wardha and Warangal. That side one. Another one, Asansol, then coming to Rourkela, Junagadh, Jaipur, Malkangiri, Pandurangpuram, Bhadrachalam, all the way down to Warangal.
దక్షిణాది రాష్ట్రాల్లో విద్యుత్ ప్రాజెక్టులకు బొగ్గు సరఫరా చేయడంలో ఈ కారిడార్లు చాలా ఉపయోగకరంగా మారతాయన్నారు అశ్విని వైష్ణవ్. ఈ కొత్త రైల్వే లైన్ విపత్తుల సమయంలో ప్రత్యామ్నాయ రైలు మార్గంగా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ రైల్వే లైన్ ద్వారా బస్తర్ ప్రాంతం నుంచి దక్షిణ భారతదేశానికి 124 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని, రాజమండ్రి, విశాఖపట్నం వంటి రద్దీ కారిడార్లను దాటవేస్తూ ప్రత్యామ్నాయ మార్గంగా కూడా పనిచేస్తుందన్నారు. ఇక ఈ కొత్త రైల్వే లైన్ ద్వారా Telangana ఖనిజ సంపదను గుజరాత్కు తరలించే ప్రమాదం ఉందన్నారు బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్. ఈ రైల్వే లైన్ ప్లాన్ చూస్తుంటే అలానే అనిపిస్తోందన్నారు. ఒకవేళ కేంద్రానికి అలాంటి ఆలోచనలుంటే వెంటనే మానుకోవాలన్నారు. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సుంటుందని హెచ్చరించారు వినోద్.
మీరు ఈ రైల్వే లైన్ వేసి Telangana నుంచి వెళ్ళి ఖనిజ సంపద కొట్టుకుపోయి మళ్ళీ గుజరాత్ పట్టుకపోతారా అనేదే నా భయం. ఎందుకంటానంటే ఇవాళ ఇదే బెల్లడిలా, ఇదే జైపూరు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి వచ్చేటువంటి ఖనిజ సంపద విశాఖపట్నం పోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి రైల్వే లైన్ల ద్వారా అటు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పంపిస్తారు. కొంత గుజరాత్కు మహారాష్ట్రలో నాగ్పూర్ దగ్గర ఉంది అది, దానికి ఏం కాదు. కానీ గుజరాత్కు మళ్ళీ పంపించాలంటే వాళ్ళు ఏం చేస్తారు, విశాఖపట్నం నుంచి ఓడరేవు లోపట బంగాళాఖాతం నుండి హిందూ సముద్రం నుండి మళ్ళీ అరేబియన్ మహాసముద్రం నుంచి మళ్ళీ గుజరాత్ దగ్గర తీసుకుపోతారు. కిందికి వెళ్ళి మీదకి ఇట్లా తిరుగుతుంది, ఏది సముద్రంలో తీసుకుపోతారు, ఏది ఈ ఖనిజ సంపద. ఇంకా రేపు సక్కంగా సీదా తీసుకుపోవచ్చు, ఏది బల్లడిలా, జైపూరు, మల్కన్గిరి, భద్రాచలం రోడ్డు, కొత్తగూడెము, డోర్నకలు, కాజీపేట, వార్దా అటు పట్టకపోవచ్చు.
ఇక నయా రైల్వే లైన్పై బీఆర్ఎస్ మాటలకి Telangana బీజేపీ నేతలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.